Good evening all KIBHO family members. ఇవాళ వచ్చినటువంటి కొత్త అప్డేట్ మనము ఇక్కడ చూద్దాము. మనం కిబో ఐడి ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెనూలో పోండి. మెనూలో పోయినప్పుడు ఇక్కడ మర్జ్ అనదర్ యూజర్ ఈమెయిల్ అని ఉంటుంది. ఆల్రెడీ అంతకుముందు మీరు చూశారు. ఇది merge another user mobile number అనేసి ఉంటుంది. మొబైల్ నెంబర్ ఎవరైనా మొబైల్ నెంబర్ ఉన్నట్లయితే, ఆ మొబైల్ నెంబర్ ఉండి ఓటీపీ తీసుకున్నట్లయితే ఆ దీన్ని చేసుకొని చేసుకోవచ్చు మనము. అయితే ఇంకో ఇక్కడ ఆప్షన్ ఏముంది, ఫస్ట్ మర్జ్ చేసుకునే ముందు టర్మ్ కండిషన్కి వెళ్ళాలి. ఎవరిది మనం మర్జ్ చేసుకుంటున్నామో వాళ్ళ టర్మ్ కండిషన్ చేయాలంటే ఇక్కడ టర్మ్ అండ్ కండిషన్కు మెయిల్ ఐడి ఉంది, మళ్ళీ ఇక్కడ మొబైల్ నెంబర్ ఉంది. మీ చాయిస్, మెయిల్ ఐడితో చేసుకోవాలంటే మెయిల్ ఐడితో చేసుకోండి, ఒకవేళ మొబైల్ నెంబర్తో చేసుకోవాలంటే మొబైల్ నెంబర్తో చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఎగ్జాంపుల్గా మనం చూపిస్తున్నా, ఈ డెమో మాత్రమే, ఇది డెమో మాత్రమే, నేను చేయడం లేదు, అట్టి డెమోని చూపిస్తున్నా మీకు ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే. అయితే మీరు మర్జ్ ఏది చేసుకోవాలనో ఫస్ట్ ఆ ఐడిని ఓపెన్ చేసుకోండి. ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ నేను ఒక ఐడిని ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ ఈ మొబైల్ ఈ ఐడి ఓపెన్ చేసా, ఇది కాదు, ఇక్కడ ఈ ఐడిని ఓపెన్ చేశాను. ఇది ఆల్రెడీ మర్జ్ అయిపోయినటువంటిది. ఇది ఆల్రెడీ మర్జ్ అయిపోయింది. ఇది మర్జ్ అయిపోయినటువంటిది. ఇది మర్జ్ అయిపోయినటువంటి ఐడీస్ వస్తున్నాయి.
ఇక నేను ఇది ఐడి ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ ఓపెన్ అయిపోయింది. ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఉంది. ఇప్పుడు మనము టర్న్ కండిషన్కి ఓకే చేయాలంటే ఇక్కడ మనం మొబైల్ నెంబర్తో చేయాలంటే ఈ మొబైల్ మొబైల్ టర్న్ కండిషన్కు నొక్కాలి. నొక్కిన తర్వాత ఈ టర్న్ కండిషన్కు ఓకే చేసి గెట్ ఓటీపీ కొడితే ఓటీపీ వెళ్ళిపోద్ది. ఆ ఓటీపీ తీసుకొచ్చి ఇక్కడ మనం సబ్మిట్ చేశాక సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ పేస్ట్ చేసి సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ అయిపోద్ది. అయిన తర్వాత మనము దేనిలో మర్జ్ చేయాలనో ఆ ఐడి ఓపెన్ చేసుకోండి. ఆ ఐడి ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు మెనూలో పోయిన తర్వాత my coupon ఉంటుంది. ఆ కూపన్లోకి వెళ్ళి ఒక కూపన్ కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొబైల్ నెంబర్తో నేను చేపిస్తున్నా చూపిస్తున్నా. ఇప్పుడు ఇక్కడ మర్జ్ అనేదర్ మొబైల్ నెంబర్ అని ఉంది, దాన్ని టచ్ చేయండి. ఇక్కడ మనము కూపన్ను కూపన్ పేస్ట్ చేసేసి ఇక్కడ కేజీ నెంబర్ కేజీ నెంబర్ ఇచ్చేయండి. తర్వాత గెట్ ఓటీపీ టచ్ చేస్తే మీకు ఇక్కడ ఓటీపీ వెళ్ళ వెళ్ళిపోవడం జరుగుతుంది. గెట్ ఓటీపీ అని కొట్టండి. ఇక్కడ కేజీ నెంబర్ ఇచ్చి కొడుతున్నా ఇక్కడ నేమ్ వస్తుంది. నేమ్ వచ్చిన తర్వాత గెట్ ఓటీపీ ఓటీపీ తీసుకొచ్చి దీనిలో పెట్టండి మొబైల్ నెంబర్కి వస్తుంది. తర్వాత సబ్మిట్ కొట్టండి. మర్జ్ అనేది కం అయిపోతుంది. ఇక్కడ అయిపోయినటువంటి మర్జ్ను మనము చూసుకోవాలంటే స్విచ్ యూజర్కు టచ్ చేయండి. చూస్తే ఇక్కడ అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని చూసుకోవాలంటే ఈ విధంగా ఓపెన్ చేసుకొని చూసుకుంటే ఇక్కడ మీకు అవుపడుతుంది. ఇంకా మీరు అయినట్టు ఈ మర్జ్ అయినటువంటి మొత్తం మనం క్యూ లైఫ్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే transfer to kinds Q life అని ఉంది, దాన్ని టచ్ చేసేసి ఇక్కడ గెట్ ఓటీపీ నొక్కండి. ఓటీపీ నొక్కాక మీకు ఇక్కడ గెట్ ఓటీపీ తీసుకొచ్చి ఇక్కడ క్యూ లైఫ్ మొబైల్ నెంబర్ పెట్టేసి సబ్మిట్ కొట్టేసి వెళ్ళిపోతాయి, క్యూ లైఫ్లో వెళ్ళిపోతాయి. ఓకే, thank you. అర్థమైంది అనుకుంటా. Okay, thank you.